Giripradakshina చేసి వచ్చాక ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తున్నాం. సో 9కి అలా లేచామన్నమాట. ఈ రూమ్కి వచ్చింది 2:30 అయిపోయింది. నా ఫేస్ చూస్తే తెలిసిపోతుంది మీకు చాలా టైర్డ్ అయిపోయి ముఖమంతా వాచినట్టు ఉంది అని చెప్పి. అండ్ స్లీప్ కూడా లేదు. అండ్ నేనంతా బాగా నడిచాం కదా. నాకేమి అంటే కాలు నొప్పి లేదు, కానీ ఆ చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకుంటాయి అన్నమాట, మనం నడిచే దారిలో ఉంటాయి. సో దానివల్ల కొంచెం అరికాలలో హీట్ బబుల్ లాగా అండ్ మంట పుడుతుంది తప్ప ఇంకా నడిచిన దానికి కాలు నొప్పులు అయితే నాకేం లేవు. సో ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాక ఇంకా అక్కడ దర్శనంకి వెళ్తే చాలా క్రౌడ్ ఉన్నారనమాట. సో మీరు ఎవరైనా లైక్ అరుణాచలం దర్శనం చేసుకోవాలి అనుకునే వాళ్ళు వీక్ డేస్లో ప్రిఫర్ చేయండి. వీకెండ్స్ వచ్చారనుకోండి చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది, చాలా టైం పడుతుంది కూడా. ఇంకా ఫైనలీ దర్శనం అయితే అయిపోయాక ఇంక ఇక్కడ ప్రసాదం కూడా ఫ్రీగా ఇవ్వట్లేదు. సో 10 రూపీస్ పెట్టి తీసుకోవాలన్నమాట. ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ లాగా అనుకొని ప్రసాదం మంచిగా ఎంజాయ్ చేసి, బయట కూడా చాలా వేడిగా ఉంటే ఇంకా రాగానే మసాలా సోడా కనిపించింది అనమాట, అది తాగేసాము. ఫైనల్లీ నా విష్ కూడా కంప్లీట్ అయిపోయింది, నేను నడవాలి అనుకు.